హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక కస్టమర్ అడిగిన డౌట్, herbalife nutrition ఏంది, ఎలా వస్తుంది, అసలు బేసిక్ కిట్ అంటే ఏంది అని అడిగారండి. ఇది herbalife nutrition అండి. బేసిక్ కిట్ అంటే Shake Mate, Formula 1, protein, afresh, ఈ నాలుగిటిని కలిసి అండి మనము బేసిక్ కిట్ అంటామండి. ఇది ఎలా వాడాలి, ఎంత తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అని అడుగుతున్నారని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నారండి. ఈ అందరూ అడుగుతున్నారు కదా, హెర్బల్ లైఫ్ ఎలా వస్తుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది ఒకసారి చూడండి, మీకే తెలిసిపోతుందండి. ఇది ఎఫ్రెష్ అండి. ఎఫ్రెష్ అనేది చాలా ఎనర్జీ డ్రింక్ అండి. డే మొత్తాన్ని మనము ఎనర్జెటిక్గా ఉండడానికి యూజ్ అవుతుందండి. ఫస్ట్ టైం యూజ్ చేసేవాళ్ళండి. ఫస్ట్ మన ఏజ్ని బట్టి ఉంటుందండి. మీరు ఫస్ట్ 2 స్పూన్స్ ఎఫ్రెష్ తీసుకోండి. తర్వాత 250 ml hot water వేయండి. ఎఫ్రెష్ రెడీ అయిపోతుంది. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చండి, ఏం టెన్షన్ అనేది లేదు. మీరు బయట జర్నీలో ఉన్నారు, మేము ఎక్కడో ఉన్నాము, జాబ్ చేస్తున్నామంటే నార్మల్ వాటర్లో కూడా తీసుకోవచ్చండి. నార్మల్ వాటర్లో తీసుకోవడం వల్ల కూడా ఇది యూజ్ అవుతుందండి. తర్వాత మనము షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. మీరు ఫస్ట్ టైం వాడేవాళ్ళు వెనిలా తీసుకోండి. వెనిలా తీసుకున్నారంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. చూడండి, డబ్బా చూడండి, ఇది కంపెనీ నుంచి వచ్చింది కాబట్టి అండి. చూడండి, ఒకసారి చూడండి సీల్ ఎలా ఉందో. అదే మనము బయట తీసుకున్నాం అనుకోండి, ఒకదాని మీద ఒకటి సీల్ వేసి అంతా ఫేక్ ప్రోడక్ట్ దొరుకుతుందండి. మీరు ఎవరైనా సరే మీ ఇంటి పక్కన కానీ మీకు తెలిసిన వాళ్ళు కోచ్ ఉంటే వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్స్ వస్తాయని. మీరు ఈ బాటిళ్ళను సీల్ తీసేటప్పుడు మొత్తం తీయొద్దండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా సగం తీయండి. సగం తీసినప్పుడు అనేది మీకు షేక్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే అండి, మీరు డబ్బా పైన బార్ కోడ్ చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే బయట అయితే చాలా చాలా ఫేక్ వస్తున్నాయండి. అలా వాడి మాకు రిజల్ట్స్ రాలేదు మేడం అంటే ఏం చేయగలమండి, ఎవరము ఏమి చేయలేము. అందుకని మీరు మీ ఐడిలో మీరు పెట్టుకోండి, మీకు ఒరిజినల్ కంపెనీ త్రూ వస్తుంది. సరే అండి, షేక్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ కానీ షేకర్ కప్పు కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత 250 ml normal water కానీ కూల్ వాటర్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మనము ఫస్ట్ ఏంటి అనేది ఫార్ములా 1 3 స్పూన్స్ ఫార్ములా 1 అండి. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీరు కూడా ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు వెనిలా తీసుకోండి, తర్వాత కుల్ఫీ తీసుకోండి. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత మీ ఇష్టం అండి, మీకు ఏది నచ్చితే ఆ ఫ్లేవర్ తీసుకోండి. దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఫస్ట్ టైం మాత్రం మీరు వెనిలా తీసుకోవాలి. 3 స్పూను ఫార్ములా 1 షేక్మేట్ అనేదండి 2 స్పూన్ తీసుకోవాలి. 2 స్పూను షేక్మేట్ ఇలా తీసుకున్న తర్వాత ప్రోటీన్ పౌడర్ అనేది 1 స్పూను ప్రోటీన్ పౌడర్ వేసి బాగా షేక్ చేసి తీసుకోవాలండి. ఇలా తీసుకోవటం వలన అనేది మీరు వెయిట్ లాస్ ఈజీగా అవుతారండి. మీరు బరువు తగ్గాలి, వెయిట్ గెయిన్ కావాలి, వెయిట్ మెయింటెనెన్స్ చేసుకోవాలి, నేను హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి అండి. ఇదైతే నేనైతే వాడానండి. ఇది వాడిన తర్వాత నేను 5 మంత్స్లో 27 కేజీలు తగ్గానండి. అటు తగ్గటంతో పాటు నాకు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం ఉన్నాయండి, అవి కూడా తగ్గిపోయాయండి. దీంట్లో అయితే సైడ్ ఎఫెక్ట్ ఏం లేవండి. నాకైతే ఎన్ని ప్రాబ్లాలు ఉన్నాయంటే చెప్పడానికి కూడా కష్టం అండి. మరో మంచి వీడియోలో నేను వివరంగా చెప్తానండి. మీరు ఇలా షేక్ ఉదయము సాయంత్రం షేక్ తీసుకోవాలి.